Yashodanandana Vraja Janaranjana Yashodanandana Vraja Janaranjana Yamuna Tira Vanachari Yamuna Tira Vanachari Jaya Radha Madhava Kunja Vihari Jaya Radha Madhava Kunja Vihari. जय ओम विष्णुपाद परमहंस परिव्राजकाचार्य अष्टोत्तर शत श्री श्रीमद अभय चरणारविंद भक्ति वेदांत स्वामी श्रील प्रभुपाद की, श्रील प्रभुपाद की। नमः ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारण निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। ॐ नमो भगवते वासुदेवाय। ॐ नमो भगवते वासुदेवाय। ॐ नमो भगवते వాసుదేవాయ.
అందరికీ హరే కృష్ణ. ఈరోజు చెప్పేది నామం గురించి. సహజంగా మనం వింటూ ఉంటాము, నామం ఎప్పుడైతే శ్రద్ధగా వింటామో అప్పుడు రూపం ప్రకటమవుతుంది. రూపము ద్వారా లీలలు, గుణాలు ఇవన్నీ కూడా ప్రకటమవుతాయి అనేసి దానికి సంబంధించి ఒక చిన్న స్టోరీ జరిగినదే ఇది. జగన్నాథపురికి దగ్గరలో ఒక గ్రామం ఉంటుంది. ఆ యొక్క గ్రామంలో ఒక వ్యక్తి, ఆయన పేరు వచ్చేసి దాస్య. ఈ యొక్క దాస్య ఏం చేస్తుంటారంటే ఆయన యొక్క పని వచ్చేసి బట్టలు నేయటం, ఆ వచ్చిన ధనంతో మందు త్రాగటం, ఇలా ఆయన యొక్క జీవితాన్ని గడుపుతుంటాడు. ప్రతిరోజు కూడా ఆయన వస్త్రాలు నేయటం, దాంతో వచ్చిన ధనంతో మందు తాగటం ఇలా చేస్తుంటారు. అలా ఒకరోజు ఆయన వెళ్తూ వెళ్తూ ఒకసారి ఒక ఇంటి దగ్గర ఆగుతారనమాట. ఆ ఇంట్లో నుంచి చిన్న సౌండ్ వస్తుందన్నమాట, సంకీర్తన జరిగే సౌండ్. ఆయన ఆ వాకిలి దగ్గర కూర్చొని వింటూ ఉంటారు. అలాగా ఆ రోజు వెళ్ళిపోతాడు. తర్వాత మళ్ళీ మరుసటి రోజు వస్తారు, వచ్చి మళ్ళీ అక్కడ కూర్చొని అలా వింటూ ఉంటారు. అలా 2-3 రోజులు అయిన తర్వాత ఆ ఇంటి లోపల ఉన్నటువంటి బ్రాహ్మణులు దాన్ని గమనిస్తారు. ఎవరో ఒక వ్యక్తి వచ్చి రోజు ఇక్కడ వింటున్నారు అనేసి. అలా ఒకరోజు ఆయన వింటున్నప్పుడు సడన్గా ఆ యొక్క డోర్ ఓపెన్ చేసి వాళ్ళు అడగడం జరుగుతుంది, నీకు ఈ యొక్క సంకీర్తనలో పాల్గొనాలని ఉందా అనేసి. అంటే అవునని చెప్తారు. ఆయన లోపలికి తీసుకెళ్తారు. అలాగే బ్రాహ్మణులు ప్రతిరోజు సంకీర్తన, భగవంతుని యొక్క లీలా శ్రవణం, ఇలాంటి రకరకాల కార్యక్రమాలు చేసేవారు. ఇంకా ప్రతిరోజు ఆయన యొక్క వస్త్రాలను అమ్ముకోవటం, వచ్చి ఆ యొక్క సంకీర్తనలో పాల్గొనటం, అలాగే అక్కడ లీలా శ్రవణం, భగవంతుని యొక్క లీలల గురించి చర్చించే ఆ యొక్క లీలల్ని వినటం, తర్వాత ఇంటికి వెళ్ళడం. ఆయన యొక్క భార్య ఆయనలో మార్పుని గమనిస్తుంది. ఆయన నిదానంగా నిదానంగా ఆయన యొక్క దురలవాట్లన్నింటినీ కూడా వదిలేసి పూర్తిగా మంచి వ్యక్తిగా మారడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా ఆయన ఆ యొక్క సత్సంగంలో పాల్గొని, భగవంతుని యొక్క సంకీర్తనలో పాల్గొని, భగవంతుని యొక్క లీలల్ని విని వెళ్ళేవారు. వెళ్ళి వచ్చేవారు. అలా ఒకరోజు ఇంటికి వస్తే తన భార్య అన్నం పెడుతుంది.
ఆయనకు జగన్నాథ్ అంటే ఎవరు, ఆయన ఎలా ఉంటారు అనేది కూడా ఏమీ తెలియదు. కానీ ఆ యొక్క బ్రాహ్మణులు చెప్తుంటే విన్నారంటే జగన్నాథ్ స్వామి అంటే ఎలా ఉంటారు, ఆయన యొక్క రంగు ఎలా ఉంటుంది, ఆయన యొక్క నేత్రాలు ఎలా ఉంటాయి, ఆయన యొక్క చేతులు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా భక్తుల నుంచి ప్రతిరోజు వినేవాడు అనమాట. ఆ విధంగా విని విని ఆయనకు ఆ యొక్క రూపం అనేది, ఆయన అంతవరకు ఎప్పుడూ జగన్నాథ స్వామి దర్శనం చేసుకోలేదు. కానీ ఆ యొక్క జగన్నాథ రూపం అనేది ఆయనకి ప్రకటమైంది. అలా ఒకరోజు తన భార్య అన్నం పెడుతుంది. అప్పట్లో వాళ్ళు చాలా బీద వాళ్ళు, దాస్య అంటేనే చాలా తక్కువ నీచ జాతికి చెందిన వాళ్ళు. అలాంటి వాళ్ళు సరైన ఫెసిలిటీస్ ఉండవు వాళ్ళకి. ఏదో మట్టి ప్లేట్లో అన్నం పెట్టి ఆ యొక్క అన్నం మీద ఆకుకూరతో చేసిన వంట పెట్టి ఇస్తుంది అన్నమాట. ఇస్తే ఆయన ఆ ప్లేట్ ముందర కూర్చొని ఏడుస్తుంటారు, తినరు. ఏడుస్తుంటారు, ఏడుస్తుంటారు, అలాగే ఏడుస్తూనే ఉంటారు. ఛాన్స్ అవుతుంది. తన భార్య గమనిస్తుంది, గమనించి వచ్చి పలకరిస్తుంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమి ఏం చేసినా కూడా ఆయన పలకడు. ఆమెకు అర్థం కాదు ఎందుకు ఈయన ఏడుస్తున్నాడు. తర్వాత అలాగా చాలాసేపు గడిచిన తర్వాత ఆమె ఆ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, ఇలా మా భర్తకు అన్నం భోజనం పెడితే ఆయన తినట్లేదు, దాని ముందు కూర్చొని ఏడుస్తున్నాడు, ఏమైంది నాకు అర్థం కావట్లేదు, మీరు వచ్చి ఒకసారి చూడండి అని చెప్తారు. అప్పుడు వాళ్ళంతా వస్తారు, చూస్తారు, వాళ్ళు కూడా అడుగుతారు. ఎంతసేపు అడిగినా కూడా చలనం ఉండదు అనమాట. తర్వాత కొద్దిసేపు తర్వాత ఆయన చెప్తారు, ఇది జగన్నాథ స్వామి కన్ను, ఈ యొక్క నేత్రాన్ని నేను ఎలా తినాలి అనేసి అంటారు. బ్రాహ్మణులంతా కూడా ఆశ్చర్యపోతారు, ఇది ఏంటి, దీన్ని చూసి ఈయన జగన్నాథ స్వామి నేత్రాన్ని స్మరించడం ఏంటంటే. జగన్నాథ స్వామికి కూడా నేత్రాలు అలాగే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ రెడ్ ఉంటుంది పూర్తిగా, తర్వాత వైట్, దాని తర్వాత మధ్యలో బ్లాక్ ఉంటుంది. ఇక్కడ ఇది మట్టి ప్లేట్ కాబట్టి ఎర్రగా ఉంది. తర్వాత ఆమె ఏం చేసింది, ఆ ప్లేట్ మధ్యలో అన్నం పెట్టింది, అన్నం అంతా కూడా తెల్లగా ఉంది. దాని తర్వాత ఆకుకూర సబ్జీ అన్నం మీద పెట్టింది, అది నల్లగా ఉంది. ఎప్పుడైతే ఆయన దాన్ని చూస్తూనే ఏమైంది, ఆయనకి జగన్నాథ్ యొక్క నేత్రం అక్కడ దర్శనం ఇచ్చింది. ఆ విధంగా ఆయన తినలేకపోతారు. అప్పుడు బ్రాహ్మణులకు అర్థమైంది. వెంటనే వాళ్ళ భార్యకు చెప్తారు, ఇంకొక ప్లేట్ తీసుకొచ్చి ఈ యొక్క ఆకుకూరని ఇంకొక ప్లేట్లో పెట్టండి అనేసి. ఎప్పుడైతే అలా వేరు చేస్తారో అప్పుడు ఆయన భోజనం చేయడం జరుగుతుంది. అలాగా ఆయన ప్రతిరోజు కూడా ఈ యొక్క సత్సంగంలో పాల్గొనేవారు. ఒకరోజు రాత్రి కలలో జగన్నాథ స్వామి దర్శనం ఇచ్చి చెప్తారు మేడం, నువ్వు దాస్య కుటుంబానికి చెందావు కాబట్టి నిన్ను గర్భగుడి దగ్గరికి దర్శనానికి రానివ్వరు. కాబట్టి నువ్వు ఎప్పుడు జగన్నాథ్పురికి వచ్చినా కూడా నన్ను గుడి మీద సుదర్శన్ చక్రం ఉంటుంది, ఆ యొక్క సుదర్శన్ని నువ్వు ఎప్పుడైతే చూస్తావో అప్పుడు నేను నీకు ప్రకటమవుతాను అని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ఇంకా ఆయన ప్రతిరోజు ఆయన యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటుంటారు. వస్త్రాలు నేయటం, దాన్ని అమ్మటం ఇలా చేస్తుంటారు. అలా చేస్తున్న సమయంలో ఒకసారి మంచి కొబ్బరికాయలు ఆయనకి కనపడతాయి అన్నమాట. చాలా పెద్ద సైజు, చాలా మంచి నాణ్యమైనటువంటి కొబ్బరికాయలు. ఏమైనా సరే ఈ కొబ్బరికాయల్ని జగన్నాథ స్వామికి నైవేద్యం పెట్టాలి. అయితే ఈయన జగన్నాథ్పురికి వెళ్ళలేరు. సరే, ఇంకా ఏం చేస్తారు, ఈయన ఆ యొక్క వస్త్రాల్ని ఆ కొబ్బరికాయలు ఆయనకి ఇచ్చేసి మంచి కొబ్బరికాయల్ని ఆయన తీసుకుంటారు. తీసుకొని ఆలోచిస్తుంటారు, ఎలాగైనా ఇవి జగన్నాథ స్వామికి నైవేద్యం పెట్టాలి, చాలా మంచి కొబ్బరికాయలు ఇవి అనేసి. ఆ సమయంలో ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి బ్రాహ్మణుడు జగన్నాథ్పురికి వెళ్తున్నారనేసి ఆయనకి తెలుస్తుంది. వెంటనే ఆయన ఏం చేస్తారు, ఆయన దగ్గరికి వెళ్ళేసి ఆయన్ని ప్రార్థిస్తారు, ఇలా ఈ కొబ్బరికాయల్ని మీరు జగన్నాథ స్వామికి అర్పించండి, ఈ విధంగా ఈ ఊర్లో ఉన్నటువంటి పలాని దాస్య ఈ కొబ్బరికాయల్ని మీకు అర్పించమని చెప్పారని చెప్పి ఇవ్వండి అని చెప్పి అవి ఆయనకి ఇస్తారు. ఆయన తీసుకొని వెళ్ళి అవి ఆయన చెప్పిన విధంగా జగన్నాథ స్వామికి చెప్పి వాటిని అర్పిస్తారు. అలాగా కొద్ది కాలం జరుగుతుంది. తర్వాత మామిడి పండ్ల కాలం వస్తుంది. అప్పుడు ఇంకా ఆ దాస్య ఒక చోట మంచి మామిడి పండ్లు, నాణ్యమైనటువంటి మామిడి పండ్లను చూస్తారు. ఇంకా వెంటనే ఆయనకి ఏమవుతుంది, ఇవి ఏమైనా సరే జగన్నాథ స్వామికి నైవేద్యం పెట్టాలి అనిపిస్తుంది. ఇంకా వెంటనే ఆయన యొక్క వస్త్రాలను అమ్మేసి ఒక బుట్టకు మామిడి పండ్లు తీసుకొని ఆయనే స్వయంగా జగన్నాథ్పురికి నడుస్తూ వస్తారు. ఎప్పుడైతే ఆయన జగన్నాథ్పురికి వస్తారో, వచ్చి సుదర్శని చూస్తారో వెంటనే ఆయనకి జగన్నాథ స్వామి దర్శనం అవుతుంది అనమాట. ఇంకా ఆయన జగన్నాథ స్వామి దర్శనం చేసుకుంటారు. ఆయన వస్తారు గుడికి దగ్గరలోకి, సింహద్వారం దగ్గరికి, ఆ మామిడి పండ్లని జగన్నాథ్కి అందజేయాలనేసి.
వస్తే అక్కడ పాండాలంతా కూడా తిరుగుతుంటారు. ఆ యొక్క పాండాల్లో కొంతమంది వచ్చి అడుగుతారనమాట, నువ్వు దాస్య కాబట్టి నిన్ను లోపలికి రానియరు దర్శనానికి, ఆ యొక్క పండ్లు మాకు ఇస్తే మేము జగన్నాథ స్వామికి నైవేద్యం పెడతాము అనేసి కొంతమంది వచ్చి అడుగుతారు. అప్పుడు ఆయన చెప్తారు, లేదు లేదు నేనే వచ్చి నైవేద్యం పెడతాను. వాళ్ళు చెప్తారు, నువ్వు చాలా నీచ కుటుంబంకి చెందిన వానివి, నిన్ను లోపలికి రానియరు అనేసి చెప్తారు. ఆయన కూడా ఒప్పుకోరంట, ఏమైనా సరే నేను ఇవ్వను అనేసి. వాళ్ళంతా కూడా ఏమైనా సరే మంచి మాడి పండ్లు వాటిని పొందాలనేసి వాళ్ళు వచ్చారు. కానీ ఆయన ఏం చేస్తున్నారు, నేను ఇవి ఇవ్వను, నేనే నైవేద్యం పెడతాను. వాళ్ళు అంటారు అనమాట, నువ్వు ఎలా నైవేద్యం పెడతావో మేము కూడా చూస్తాము అనేసి అంటారు. ఇంకా ఆయన స్వయంగా జగన్నాథ స్వామిని దర్శిస్తున్నారు సుదర్శన్ దగ్గర. ఆయన రెండు మాడి పండ్లు తీసుకొని ఇలా చేతులు పైకి ఎత్తారు. ఎత్తున ఏమవుతుంది, మాడి పండ్లు చేతిలో నుంచి మాయమైపోతాయి. వాళ్ళంతా పూజారులు చూసి ఆశ్చర్యపోతుంటారు, ఈయన ఏందో మ్యాజిక్ చేస్తాడు అనేసి. ఆ విధంగా బుట్టలో ఉన్న మాడి పండ్లు అన్నీ కూడా రెండు రెండు ఆయన ఇట్లా చేతిలో అట్లా పైకి పెడుతూనే ఆ మాడి పండ్లు మాయమైపోతున్నాయి. వాళ్ళకి ఎవరికి అర్థం కాదు ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి. అలా ఆ యొక్క మాడి పండ్లు అయిపోయిన వెంటనే ఆయన దాస్య చెప్తారంట ఆ యొక్క పూజారులు. ఈ యొక్క వాళ్ళంతా అడుగుతారు, ఏం మ్యాజిక్ చేస్తున్నావు, మాడి పండ్లు అన్నీ ఎక్కడికి పోతున్నాయి ఏంటి అనేసి అడిగితే, ఇవన్నీ కూడా జగన్నాథ స్వామి తిన్నారు అనేసి చెప్తారు. అంటే నువ్వు తమాషాలు చేయొద్దు, జగన్నాథ స్వామి నీ చేతి నుంచి పొరపాటును కూడా తీసుకోరు, మేం పెడితేనే జగన్నాథ స్వామి తీసుకునేది అనేసి ఆ విధంగా కొంచెం గర్వంగా వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అయితే ఆయన చాలా వినయంగా చెప్తారు, మీరు కావాలంటే గర్భగుడిలోకి వెళ్ళి జగన్నాథ స్వామి దగ్గర చూడండి, ఈ యొక్క మాడి పండ్ల యొక్క టెంకలు తోళ్ళు అన్నీ కూడా అక్కడ ఉంటాయి అనేసి చెప్తారండి. చెప్తే ఇంకా వెంటనే వాళ్ళంతా కూడా వెళ్తారు. వెళ్ళి గర్భగుడిలోకి ఎంటర్ అవుతూనే జగన్నాథ స్వామి నోటి నుంచి మాడి పండు జ్యూస్ కారుతుంటుంది. ఆయన అర్పించినటువంటి టెంకలు తోళ్ళు అన్నీ కూడా ఆ యొక్క గర్భగుడిలో అక్కడ పడి ఉంటాయి అన్నమాట. అది చూసిన వెంటనే వాళ్ళు చాలా ఆశ్చర్యానికి గురవుతారు, ఈయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, మహానుభావుడు అనేసి వాళ్ళకి అర్థమవుతుంది. అంటే ఈ యొక్క లీల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు ఆయన ఎవరు, దాస్య అంటే చాలా నీచమైనటువంటి వ్యక్తి అని. ఆయన యొక్క ప్రవృత్తి ఎలా ఉండేది, పూర్తిగా మందులో మునిగిపోయి ఉండేవాడు. కానీ ఎప్పుడైతే మహాత్ముల నుంచి భగవంతుని యొక్క లీలల్ని శ్రవణం చేయడం, ప్రతిరోజు క్రమం తప్పకుండా సంకీర్తనలో పాల్గొనటం ద్వారా ఏమైంది, అంత నీచ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా స్వయంగా భగవంతుని దర్శించేయగలిగేటువంటి స్థితికి ఎదగడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సంకీర్తన అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఎప్పుడైతే అపరాధరహితంగా సంకీర్తన జరుగుతుందో అక్కడ భగవంతుడు ప్రకటన అవుతారు అనేసి చెప్పడం జరుగుతుంది. ఎక్కడైతే సంకీర్తనలో మనం పాల్గొంటున్నామంటే శ్రీల భక్తిచారు స్వామి చెప్తారు, ఎక్కడైతే మనం సంకీర్తనలో పాల్గొంటున్నామంటే మహాప్రభుకి పార్షదులం అవుతున్నాము అనేసి గుర్తు. ఈ యొక్క సంకీర్తనలో పాల్గొనడం ద్వారా మహాప్రభుకి ప్రత్యక్ష పార్షదులం అవుతాం మనము అనేసి మహారాజ్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మహాప్రభు వచ్చింది దేనికోసం? ఈ యొక్క సంకీర్తన్ని ప్రవేశపెట్టడం కోసం. సంకీర్తన అంటేనే వీలైనంత ఎక్కువ మంది కలిసి కీర్తన చేసేదాన్ని సంకీర్తన అంటారు. కాబట్టి ఈ యొక్క సంకీర్తనలో ఎంత ఎక్కువ మనం మన యొక్క సమయాన్ని వెచ్చిస్తామో అంత త్వరగా మనం మహాప్రభుకి అంతరంగిక పార్షదులం అవుతాము. కాబట్టి ఈరోజు అవకాశం 12 గంటల సంకీర్తన జరుగుతుంది. వీలైనంత ఎక్కువ సమయాన్ని ఈ యొక్క సంకీర్తనలో వాళ్ళు మనం పార్టిసిపేట్ చేయటం వల్ల ఒకరోజు మనం కూడా ప్రత్యక్షంగా భగవంతుని దర్శించే స్థితికి చేరుకుంటాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కలియుగ యుగధర్మ హరినా.